Hi, welcome to E T. టాలీవుడ్కు సంక్రాంతి సీజన్ ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. టాక్తో సంబంధం లేకుండా చిత్రాలు ఖచ్చితంగా భారీ వసూళ్లు రాబడతాయి. పాజిటివ్ టాక్ వస్తే దూసుకుపోతాయి. దీంతో అప్పుడే తమ సినిమాలు రిలీజ్ చేయాలి అని అంతా యోచిస్తూ ఉంటారు. అందుకే ఇంకా కొన్ని నెలలు సమయం ఉన్నా అప్పుడే వచ్చే ఏడాది సంక్రాంతి వేడెక్కుతోంది. పొంగల్ సీజన్కు ఇప్పటికే పలు సినిమాలు కర్చీఫ్లు వేసేశాయి. కానీ ఎన్ని రిలీజ్ అవుతాయి అన్నది చెప్పలేం. ఎందుకంటే కొన్ని చిత్రాలు సడన్గా తప్పుకుంటాయి, ఇంకొన్ని సడన్గా ఎంట్రీ కూడా ఇస్తాయి. ఇది ఏటా జరుగుతున్న విషయమే. అయితే ఇప్పటి వరకు వచ్చే ఏడాది సంక్రాంతికి నాలుగు సినిమాలు రానున్నట్లు చిన్న కన్ఫర్మేషన్ వచ్చేసింది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు మూవీ సంక్రాంతికి విడుదల కానుంది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా రిలీజ్పై ఇప్పటికే పలుమార్లు క్లారిటీ ఇచ్చారు. అనుకున్న స్కెడ్యూల్స్ కూడా పూర్తి చేసుకున్నారు. పాన్ ఇండియా ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ కూడా పొంగల్కే విడుదల కానుంది. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఆ మూవీ నిజానికి డిసెంబర్లో రిలీజ్ కానుంది. కానీ ఇప్పుడు జనవరి తొమ్మిదవ తేదీన రిలీజ్ చేస్తున్నట్లు ఇటీవల నిర్మాత విశ్వప్రసాద్ ఓ కార్యక్రమంలో తెలిపారు. త్వరలో అధికారిక ప్రకటన ఇవ్వనున్నారు. ఈ రెండు బడా సినిమాలతో పాటు కామిక్ ఎంటర్టైనర్ అనగనగా ఒక రాజు చిత్రం కూడా విడుదల కానుంది. నవీన్ పొలిశెట్టి లీడ్ రోల్లో నటిస్తున్న ఆ మూవీని సెల్వరాజ్ తెరకెక్కిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో దళపతి విజయ్ జనగణ నాయకన్ తెలుగు, తమిళ భాషల్లో విస్తృతంగా విడుదలకు సిద్ధమవుతోంది. విజయ్ చివరి చిత్రంగా రానున్న ఆ మూవీ సంక్రాంతికే విడుదల కానుంది. అలా ఇప్పటి వరకు నాలుగు సినిమాలైతే ఫిక్స్ అయ్యాయి. ఇప్పుడు మరో రెండు సినిమాలు కూడా రానున్నట్లు తెలుస్తోంది. మాస్ మహారాజా రవితేజ, కిషోర్ తిరుమల కాంబోలో రూపుదిద్దుకున్న మూవీని సంక్రాంతి సీజన్లో విడుదల చేయాలి అని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో రామ్ అబ్బరాజు దర్శకత్వం వహించిన శర్వానంద్ నారీ నారీ నడుమ మురారిని కూడా అప్పుడే విడుదల చేయాలి అని మేకర్స్ భావిస్తున్నట్లు సమాచారం. ఇది కనుక నిజమైతే ఈసారి గట్టి పోటీ నెలకొనే అవకాశం ఉంది. మరేం జరుగుతుందో, ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతాయో వేచి చూడాలి.